మమ్మల్ని అనుగ్రహించడానికి, మమ్మల్ని భగవంతుడి దగ్గరకు చేర్చడానికి ఒక అద్భుతమైనటువంటి మార్గాన్ని ఉపదేశించు అని ఈరోజు అమ్మవారు ప్రార్థన చేస్తుందో గోపికమ్మను. కీషు కీషన్నెంగుం ఆనై చాత్తన్ కలందు పేషిన పేచిరవం గెట్టిలయో పేయిపిణ్ణే. ఓ పిల్ల, మరదలవుతుంది, మామ కూతురు కదా, ఓ పిల్ల త్వరగా లేచి రావమ్మా, నీ అనుభవాన్ని మాకై అనుగ్రహించు. నీ అనుభవం అంటే ఎలాంటి అనుభవం? భగవంతుని పొందటానికి నీవు ఇంతకు పూర్వమే చేసిన కృషి ఏదైతే ఉందో అది మాకై అనుగ్రహించి మమ్మల్ని భగవంతుడి దాకా చేర్చేటువంటి ఒక అద్భుతమైనటువంటి మార్గదర్శకురాలుగా ఉండు అని ఈరోజు అమ్మవారు ప్రార్థన చేస్తున్నారు. ఈరోజు ఒక అద్భుతమైనటువంటి పాశురం ఇది. పేయాళ్వారు మహానుభావుడి యొక్క వారి జన్మదిన సందర్భంగా అమ్మవారికి వస్త్ర కైంకర్యంతో పాటుగా ఈనాటి ప్రసాద కైంకర్యాన్ని కూడా పరిపూర్ణంగా వారు సమర్పణ చేస్తున్నారు. ఆ ఉభయదారులకు అనేక మంగళాశిష్యులు. జై శ్రీమన్నారాయణ.